NELLORE జిల్లా RAPUR మండలం పరిధిలోని పెద్ద చెరువు పైభాగంలో కొంతమంది రామిరెడ్డిపల్లె గ్రామస్తులు అక్రమంగా పైప్ లైన్ నిర్మాణం చేసి తమ గ్రామంలో నిమ్మ చెట్ల సాగుకు నీరు తరలిస్తున్నారని నవాబుపేట గ్రామస్తులు ఆరోపించారు. చెరువుకు పైభాగాన గల రామిరెడ్డిపల్లె గ్రామస్తులు సుమారు మూడు కిలోమీటర్ల దూరంలో గల వారి నిమ్మ చెట్లకు నీళ్లు సరఫరాకు మా గ్రామంలో గల భూమిలో బోర్లు వేసుకుని పెద్ద చెరువు కట్టను తెగ్గొట్టి పైప్ లైన్ నిర్మాణం చేశారని, దీనివల్ల తమ గ్రామం పంట పొలాలకు నీటి కొరత ఏర్పడుతుందని, భవిష్యత్తులో చెరువు తెగిపోయే ప్రమాదం ఉందని, కావున సంబంధిత అధికారులు కలగచేసుకుని సదరు పైప్ లైన్ నిర్మాణాన్ని తొలగించేలాగా చూడాలని నవాబుపేట గ్రామస్తులు కలెక్టర్ కు వినతి పత్రం ఇచ్చినట్లుగా గ్రామస్తుడు వేమయ్య తెలియజేశారు.
పేరు అడసనపల్లి వేమయ్య, మాది నవాపేట RAPUR పంచాయతీ. మాకు మండలం మొత్తం మీద వచ్చే శని చెరువులకి ఎత్తుకుంటే మా RAPUR టౌన్కి నవాపేటకి ఆ పక్కన ఉన్న పెద్ద చెరువు వచ్చే చాలా పెద్ద చెరువు అది. ఆ చెరువు కింద వచ్చే చాలా గ్రామాలు ఉన్నాయి. దాని కింద వచ్చే చాలా మాగాణి ఉంది. ఆ మాగాణి పండించుకుని చాలామంది బతుకుతున్నారు. ఆ ఇటీవల కాలంలో వచ్చే ఉత్తర వచ్చేసి రామారెడ్డిపల్లి నుంచి వచ్చే తాగుటి తాగునీటి కోసం వచ్చేసి కట్ట కిందనే వచ్చేసి బోర్లు వేసుకునేసి తీసుకెళ్ళిపోవాలంటే కొంత మేము అడ్డగించుకోవడం జరిగింది. మొన్నటికి మొన్న వచ్చేసి కొంతమంది రామారెడ్డిపల్లికి సంబంధించిన వాళ్ళు వాళ్ళ సొంత ప్రయోజనాల కోసము వాళ్ళ తోటలు ఈ నిమ్మ చెట్లు వచ్చేసి వేసుకునేసి ఆ ఊర్లలో నీళ్ళు ఎత్తుకోపోకుండా నెక్స్ట్ మా చెరువు కట్ట కిందకు వచ్చేసి ఇంతకుముందు ఆ ముంపు కింద వచ్చేసి పొలానికి ఉన్న పొలానికి ఆ కట్ట కింద ఉన్న పొలానికి అంత ముంపు ముంపు కింద డబ్బులు ఇచ్చేయడం జరిగింది. ఆ గవర్నమెంట్ పొలమే అవుతుంది అది. ఆ గవర్నమెంట్ పొలంలోనే వచ్చేసి వాళ్ళు బోర్లు వేసుకునేసి వాళ్ళ సొంత ప్రయోజనాల కోసం ఇక్కడ నుంచి నీళ్లు వచ్చి పైప్ లైన్ ద్వారా తీసుకుని పోవాలని చెప్పి వాళ్ళు ప్రయత్నం చేయడం జరిగింది. నెక్స్ట్ మేము వచ్చేసి ఆ కట్టను కానీ ఏమాత్రం కదిలిస్తే ఈ RAPUR కానీ నవాపేటలో ఉండే గ్రామాల మొత్తం వచ్చే ఇళ్ళతో కూడా జనాలతో కూడా ఎవరు ఉండే పని లేదు. ఏ అర్ధరాత్రి కాలం తెగిపోతే అర్థం కాదు చెరువు నిండినప్పుడు. అందువల్ల ఏంటంటే పై అధికారులకు కూడా మేము చెప్పుకోవాలని చెప్పి నిర్ణయించుకుని ఇప్పుడు టీవీ కొన్ని ఛానల్ ద్వారా వచ్చేసి మేము ప్రభుత్వ అధికారులకి నాయకులకి అందరికీ తెలియజేసుకోవడం జరిగింది, జరుగుతుంది. ఖచ్చితంగా వచ్చేసి అప్పుడు ఆ పైప్ లైన్ కానీ వాళ్ళు ఆల్రెడీ దానికి ఏమాత్రం వచ్చేసి చెరువు కింద కానీ చెరువు కట్ట పైన పైన కానీ పట్ట కింద కానీ ఆ పైపులతో పైపు లైన్ వేయడానికి వచ్చే జేసీబీలతో కదిలిచ్చేసి వాళ్ళు ఏదైనా కానీ చేయగలిగితే ఖచ్చితంగా వచ్చేసి ఇప్పుడు వర్షాకాలం ఏదైనా వస్తుంది. ఎప్పుడు వచ్చేసి ఏ టైం వచ్చేసి ఎక్కడ బొంగ పడిపోయేసి చెరువు కట్ట తెగిపోయేసి ఊర్ల మీద పడిపోతుంది అని చెప్పి భయపడుతున్నాము. దయచేసి అధికారులు, గ్రామ అధికారులు, నాయకులు ఈ గ్రామ ఈ గ్రామాలకు సంబంధించిన ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రేత్రిపూట ప్రశాంతంగా నిద్రపోవాలంటే అది కదిలించారంటే అది మనశ్శాంతిగా ఉండేది లేదు. దయచేసి ఇట్లాంటివన్నీ వచ్చేసి సొంత ప్రయోజనాల కోసం చేసుకునే రైతుల్ని ఆపి వాళ్ళకి ఎక్కడైనా వాళ్ళ దగ్గరలో ఉండేసి ఇలాంటి చెరువుల్ని వాటిని తెగ్గొట్టేసి పైపులను వేసుకుంటే దానివల్ల వాసన చెప్పాలంటే ఎంతమంది ఇబ్బంది పడతారు. ఒకరి ప్రయోజనం కోసం గ్రామాల్లో ఉండే జనాలు ప్రాణాలు పోగొట్టుకున్న పోగొట్టుకున్నంత మాత్రాన కాదు, దానివల్ల ఎటువంటి తర్వాత ఆలోచిస్తే తిరిగి వచ్చే అవకాశం ఉండదు. దయచేసి అధికారులు ఇప్పటికైనా స్పందించేసి మేము కూడా ఒక అర్జీ రూపంగా తయారు చేసి ఆ అధికారులకు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఆ అధికారులు దీని మీద ఇమ్ ఇమీడియట్గా స్పందించి, నాయకులు స్పందించి ఇలాంటి పనులు చేసే వాళ్ళని వచ్చేసి ఆపకపోతే ఎవరికంటే వాళ్ళు ఎక్కడంటే అక్కడ వచ్చేసి ఆ చెరువుల్ని తూకుంటూ వచ్చే ఆ చెరువులను పాడు చేస్తూ చేయడం జరుగుతుంది. దయచేసి ఈ పనులు చేసే రైతులను వచ్చేసి ఆపి అలాంటి పనులు చేసే వాళ్ళకి వచ్చేసి కాస్త ఇది ఇది తప్పని చెప్పిన వాళ్ళ మీద చర్య తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ ఈ ఈ అవకాశం ఇచ్చిన ఈ అవకాశం సద్వినియోగపరచుకు దీన్ని సద్వినియోగపరచుకోవాలని.